రోడ్డు ప్రమాదంలో మరణించిన కానిస్టేబుల్ శీలం కమలాకర్ మృతదేహానికి ప్రభుత్వ హాస్పిటల్ నందు సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహం పూలమాలలు వేసి నివాళులు ఘటించారు. ఈ సందర్భంగా సూర్యాపేట ఎస్పీ మాట్లాడుతూ నాగారం పోలీస్ స్టేషన్ పరిధిలో గల వాహనాలు తనిఖీ చేస్తుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో కానిస్టేబుల్ కమలాకర్ మృతి చెందడం చాలా బాధాకరమన్నారు. రోడ్డు ప్రమాదంలో మరణించిన కానిస్టేబుల్ శీలం కమలాకర్ మృతదేహానికి ప్రభుత్వ హాస్పిటల్ నందు సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ పూలమాలలు వేసి నివాళి ఘటించారు. ఈ సందర్భంగా సూర్యాపేట ఎస్పీ మాట్లాడుతూ నాగారం పోలీస్ స్టేషన్ పరిధిలో వాహనాలు తనిఖీ చేస్తుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో కానిస్టేబుల్ కమలాకర్ మృతి చెందడం చాలా బాధాకరం. ఈ సంఘటన చాలా దురదృష్టకరం. కమలాకర్ మంచి సర్వీస్ రికార్డు కలిగిన వ్యక్తి, ఒక మంచి పోలీసుని కోల్పోయామని ఎస్పీ నరసింహ ఆవేదన వ్యక్తం చేశారు. కమలాకర్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని, కమలాకర్ ఆశయాలు ఆలోచనలు ముందుకు తీసుకెళ్తామని అన్నారు. పోలీస్ సిబ్బంది అనుక్షణం ప్రజల రక్షణలో, సమాజ రక్షణలో ప్రాణాలు పణంగా పెట్టి నిరంతరం పనిచేస్తున్నారని, విధుల నిర్వహణలో పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ విజ్ఞప్తి చేశారు.
ఎవరు అనుకోలేదు.
అయ్యా, ప్రార్థన చేస్తున్నాం అయ్యా.
భయపడుతుంది పిల్ల, భయపడుతుందమ్మా. నా అమ్మ భయపడుతుంది ఊరుకోరే. అమ్మా నా తల్లి, ఓ తల్లి, ఈ దండలు వేసుకొని పోతున్నావు నాయను. ఓ నాయన, నా బలగముల పెద్దల్లునివి. ఓ నాయన, నువ్వు లేనిది ఎవరు ఏం చెయ్యరు. ఓ నాయన, నీకు చిన్న చిన్న మారుదాండ్లు ఉండ్రు. ఓ నాయన, మీ చిన్న అత్తలు నాయను. ఓ నాయన, నిన్ను పానం చేస్తారు. ఓ నాయన, మీ పిన్నిలు నాయను. ఓ నాయన, నిన్ను చూస్తారు. ఓ నాయన, నాయనా, ఓ నాయన, వాళ్ళందరూ ఏడుస్తుర్రు. ఓ నాయన, నిన్ను అంట. ఓ నాయనో, ఓ నాయన, కళ్ళ తిప్పు నాయనా. ఓ నాయనా.
కోల్పోయిన మా కుటుంబ సభ్యుడు కోల్పోయినట్టే మేము ఫీల్ అవుతున్నాం. మేము నిన్న నుంచి మేము ఫస్ట్ మాకు ఈ వార్త తెలిసిన కాడి నుంచి మేము ప్రతి సందర్భంలో ప్రతి క్షణం ఒక క్షణం నిద్రపోకుండా ఎంటైర్ ఆఫీసర్లు అందరూ కష్టపడ్డాం. కానీ మనం దక్కించుకోలేకపోయాం.
నీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఫోన్ చేస్తాడు, బందోబస్తు పడ్డా ఫోన్ చేస్తాడు కదన్నా. ఒంటరి అయిపోయిందన్నా. ఏ కష్టం వచ్చినా పైసలు లేవన్నా చేస్తాడు కదన్నా. నీకు ఏం కావాలన్నా ఇప్పుడు మేము ఏం కదన్నా, నా పిల్ల డాడీకి ఏమైంది మమ్మీ అని అంటుంది. లేపురన్నా, మీరందరూ కలిసి లేపురన్నా.
Incoming call from Big RK identified by.
నమస్కారం. నిన్న నాగారం పోలీస్ స్టేషన్ పరిధి నాగారం బంగ్లా దగ్గర జరిగినటువంటి దురదృష్టవశాత్తు సంఘటనలో ప్రమాదంలో మన పోలీస్ మిత్రుడు సహచరుడు కమలాకర్ మృతి చెందడం జరిగింది. ఆయన మృతి అనేది పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎంటైర్ సూర్యాపేట జిల్లాకి తీరని లోటుగా ఉంది. మమ్మల్ని చాలా బాధించింది. ఆయన మృతికి మేము చాలా దిగ్భ్రాంతికి లోనైనాం. సో ఆయన యొక్క వ్యక్తిగత జీవితం చూస్తే అతి పేద కుటుంబంలో పుట్టి ఒక కానిస్టేబుల్గా ఎదిగి ప్రమోషన్ తీసుకునే క్రమంలో అతను అసూలు బాసడం అనేది చాలా బాధించింది. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పాప, వాళ్ళని అందరినీ అతను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడం అనేది మాకు చాలా బాధగా ఉంది. సో ఈ సందర్భంగా మనము పోలీస్ డిపార్ట్మెంటు మీ అందరికీ తెలుసు, ఆల్వేస్ ప్రజల రక్షణ కోసం రాత్రనక పగలనక ప్రాణాలను లెక్క చేయకుండా విధులు నిర్వర్తించే క్రమంలో ఆయన ప్రాణాలు కోల్పోయినాడు. ఆయన ఆశయాలు మనం ఆయన యొక్క ఆలోచనలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తాం. సో మున్ముందు కూడా మన తోటి సహచరులకు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇంకా జాగ్రత్తగా పడతాం. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఓదార్స్తూ, ధైర్యం నింపుతూ వాళ్ళకు మున్ముందు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా వేగంగా త్వరితగతిన వచ్చేటట్టు చేస్తాం. అదేవిధంగా వాళ్ళకి ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంటు అండదండలు, తోడ్పాటు ఉంటుందని మనం వాళ్ళకు ఓదార్చడం జరిగింది. మొత్తం మీద ఈ ఘటన అనేది ఎంటైర్ డిస్టిక్ పోలీస్ని చాలా బాధించింది. ఆయనను కాపాడుకోవడానికి మనం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్న హాస్పిటల్ కావచ్చు, హైదరాబాద్ కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో మనం చాలా ప్రయత్నం చేసినాం. కానీ దురదృష్టవశాత్తు అతన్ని కోల్పోవడం జరిగింది. సో ఈ సందర్భంగా ఆయనకు మంచి జరగాలి, ఆయన ఆత్మకు శాంతి కలగాలి, ఆయన కుటుంబంలోకి మంచి జరగాలని దేవుని మనసారా కోరుకుంటున్నాం.